నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో సచివాలయం వద్ద గ్రామ సభ నిర్వహించారు. ఈ గ్రామ సభకు స్పెషల్ ఆఫీసర్గా డిఎల్పిఓ నాగలత ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు అడపా శ్రీనివాస్ మాట్లాడుతూ బూరుగుపూడి గ్రామంలో ప్రైవేట్ విద్యా సంస్థల నుండి పంచాయతీకి పన్ను కట్టడం లేదని డిఎల్పిఓకి ఫిర్యాదు చేశారు. అనంతరం రాజానగరం శాసనసభ్యులు బలరామకృష్ణ చేసిన సేవలు అభినందనలు తెలియజేశారు. డిఎల్పిఓ మాట్లాడుతూ జనసేన నాయకులు అడపా శ్రీనివాస్ ఇచ్చిన ఫిర్యాదు స్వీకరించి జిల్లా కలెక్టర్, ఎంపీడీఓ తదితర టీంతో కాలేజీ యాజమాన్యాన్ని సంప్రదిస్తామని భరోసా ఇచ్చారు.
ఈరోజు కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామ సచివాలయం దగ్గర డిఎల్పిఓ మేడం గారు పర్యవేక్షణలో గ్రామ సభ జరగడం జరిగింది. ఇవాళ డిఎల్పి మేడం గారు మా బూరుగుపూడి రావడం కూడా చాలా మేము అందరం కూడా ఆనందం విషయం. ఈరోజు గ్రామ సమస్యల మీద మేడం గారికి మేము ఎన్నో సమస్యలు చెప్పడం జరిగింది. సెక్రటరీ గారి పరిధి నుంచి కూడా మేడం గారు కూడా ఏ విధమైన సమస్యలు అంటే, మేము పంచాయతీ ఎలక్షన్ జరగకపోవడం వల్ల గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు పూర్తిగా కోల్పోతున్నాం. ఖచ్చితంగా పంచాయతీ ఎన్నికలు జరిపించి మాకు పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు ఇప్పించాలని డిఎల్పి మేడం గారు చెప్పడం జరిగింది. ఆ డిఎల్పి మేడం గారు స్పందించి ఖచ్చితంగా పైకి దీని వివరణ తీసుకెళ్తానని చెప్పడం జరిగింది. ఎందుకంటే సుమారుగా మా పంచాయతీకి రావాల్సిన పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు ఇరవై లక్షల రూపాయల నిధులు పూర్తిగా ఇవాళ ఈ ఎలక్షన్ జ పంచాయతీ జరగకపోవడం వల్ల ఖచ్చితంగా ఆగిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకర విషయం. అట్లా కాకుండా ఇంకొక సమస్య ఏమైతుందో, మా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి కేజీఆర్ కాలేజీ ఒకటి, బిన్నయ్య కాలేజీ ఒకటి, ఈ ఫార్మసీ కాలేజీ సంబంధించిన కూడా వీళ్ళు వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళ మూడు సంవత్సరాల నుంచి కూడా వీళ్ళ ఫీజులు మనకి పన్ను కట్టకుండా కూడా ఇలా తప్పించి తిరుగుతున్నారు. ఎందుకంటే ఈ కాలేజీలు రెండు కాలేజీలు కూడా మా పంచాయతీ పరిధిలోనే పూర్తిగా డ్రైనేజీలు క్లీన్ చేయడం కావచ్చు, అలాగే మంచినీటి సౌకర్యం కావచ్చు, కరెంటు ఎలక్ట్రికల్ సంబంధించింది కావచ్చు, అలాగే మా పంచాయతీ పరిధిలోనే సిమెంట్ రోడ్ల బస్సులు కూడా తిరగడం కూడా అన్ని జరుగుతున్నాయి. కానీ ఇవన్నీ జరిగినా కూడా మేము కాలేజీలో ప్రత్యేకంగా మేము పంచాయతీ నుంచి ఏ విధంగా కూడా అభివృద్ధి వాళ్ళకి ఆటంకం కలిగించట్లే.
ఇవాళ ఈ మా పంచాయతీ మీద ఆధారపడి ఎన్నో లక్షల రూపాయలు ఫీజుల రూపంలో విద్యార్థుల దగ్గర వసూలు చేసుకుని ఈరోజు మా పంచాయతీ పన్ను కట్టి కట్టకుండా ఇలా తాత్సారం చేయడం కూడా చాలా బాధాకరం. ఇక్కడ పంచాయతీ సెక్రటరీని గట్టిగా మేము అడిగితే కనుక ఆయన ఏం చెప్పాడంటే, నోటీసులు కూడా ఇష్యూ చేశానండి, మమ్మల్ని మమ్మల్ని కాలేజీ యాజమాన్యం పట్టించుకుంటామని చెప్పడం జరిగింది. ఇవాళ డిఎల్పి మేడం గారు పరిధిలో పెట్టాం. త్వరలో డిఎల్పి డిఎల్పి మేడం గారు, ఈఓపిఆర్డి గారు, ఎండి వారితో కలిసి ప్రత్యేక ప్రత్యేక బృందంతో ఈ రెండు కాలేజీలు పరి పరిశీలించి ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తానని చెప్పి డిఎల్పి మేడం గారు చెప్పింది జరిగింది. దీనికి సుమారుగా ఒక నెల రోజుల లోపు చేస్తానని చెప్పారు మేడం గారు. నెల రోజులు పూర్తిగా మేము అవధులో ఖచ్చితంగా అధికారులు మేము న్యాయం చేస్తామని అంటున్నాం. నెల రోజుల తర్వాత అధికారులు స్పందించకపోయినా, మా సెక్రటరీ గారు కానీ డిఎల్పి మేడం గారు దీని మీద స్పందించకపోయినా, కట్టకపోతే మాత్రం దీన్ని ఖచ్చితంగా ఉద్యమాన్ని మేము అవసరమైతే కనుక కాలేజీని ముట్టడిస్తాం గ్రామస్తులతో. ఎందుకంటే మాకు పన్ను కట్టకపోతే మాకు ఎంత లాస్ ఉంటుంది అనేది కూడా ఖచ్చితంగా దాని మీద మేము పూర్తిగా వెళ్తాం. అది ఉద్యమం రూపంలో తీసుకెళ్తామా లీగల్గా వెళ్తామా అనేది కూడా త్వరలో కార్యాచరణ మేము బూరుగుపూడి గ్రామం నుంచి ఒక జనసేన నాయకుడిగా అడపా శ్రీనివాస్గా కూడా కాలేజీ యాజమాన్యాన్ని పూర్తిగా హెచ్చరికలు చెబుతున్నాను నేను. ఎందుకంటే అన్నీ కూడా మీ పంచాయతీ చూస్తున్నాం, మీ కాలేజీలో ఉన్నట్లని పన్ను కట్టకపోతే మాత్రం ఎట్టి పరిస్థితులు ఉపేక్షించలేదు. ఇవాళ అధికారుల సమక్షంలో నెల రోజులు టైం ఇచ్చారు. కాలేజీ యాజమాన్యం ఖచ్చితంగా మీకు నెల రోజుల తర్వాత కట్టకపోతే ఫీజుని మేము దాన్ని ఏం చేయలేదు. పంచాయతీ ఎలక్షన్ ఎన్నికలు జరిపించాలని చెప్పేసి మొన్న మా ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారి దృష్టికి పంచాయతీలు రాజానగరం నియోజకవర్గంలో పంచాయతీలు అన్ని కూడా ఆయన దృష్టికి తీసుకెళ్తే ఆయన డైరెక్ట్ సాక్షాత్తు మన చంద్రబాబు గారికి వినతి పత్రాన్ని ఒక డాక్యుమెంటేషన్ రూపంలో తయారు చేసి మా పంచాయతీలో ఉన్న అందరిని సలహాలు తీసుకుని ఒక డాక్యుమెంటేషన్ రెడీ చేసి చంద్రబాబు దృష్టికి, పవన్ కళ్యాణ్ దృష్టికి, నారా లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి మా బత్తుల బలరామకృష్ణ గారు మహానుభావుడు తీసుకెళ్లడం జరిగింది. ఖచ్చితంగా మాకు ఎన్నికలు జరుగుతాయని, పంచాయతీ ఎన్నికలు జరుగుతాయని నమ్మకం అయితే మాకు పూర్తిగా ఉంది. మేము ఖచ్చితంగా పంచాయతీ ఎన్నికలు జరుగుతాయి, జనసేన ఎన్డీఏ కూటమిలో ఖచ్చితంగా మేమే గెలుస్తాం అన్ని పంచాయతీలు. బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఎనభై పంచాయతీలు కూడా మేమే విజయం సాధించి ఇలా రాజానగరం నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి స్థానంలో బలరామకృష్ణ గారి నియోజకవర్గం ఉందని ఒక జనసేన ఎన్డీఏ కూటమితో కూడా నేను చెప్పడం జరుగుతుంది.